కొరకు దినదినము ప్రార్థిస్తూ ఉంటున్నాం. మీరు కూడా అనుదిన జీవితంలో ప్రార్థన చేసుకుంటూ ఉండండి. దేవుడు మిమ్మల్ని దీవిస్తూ వస్తాడు. ముఖ్యంగా చూడండి, ఈరోజు మన వాగ్దానం మనం చూసినట్లయితే యోబు గ్రంథము 10వ అధ్యాయం 2వ వచనం, నీవేళ నాతో వాద్యమాడుచున్నావు నాకు తెలియచేయము. దేవుని వాక్యం మనం చూసినట్లయితే ప్రియులారా, అలసిపోయినటువంటి హృదయాలు కొన్నిసార్లు నీ సౌందర్యాన్ని, నీ యొక్క ఆత్మ సంబంధమైన సౌందర్యాన్ని దేవుడు వెలికి తీయటం కోసం నానా రీతులుగా నీ జీవితంలోకి రావాల్సినటువంటి శ్రమలన్నింటిని కూడా అనుమతించడం జరుగుతూ వస్తుంది. ఈ యొక్క శ్రమలు మన జీవితంలో అనుమతించబడినప్పుడు ప్రియులారా, ఆ యొక్క మరి నీలో వచ్చేటువంటి మార్పులు, అంటే నీలో వస్తున్నటువంటి ఆ యొక్క అంటే ప్రియులారా, విశ్వాసంలో బలంగా ఉంటున్నావో బలహీనపడుతున్నావో దీన్ని ఎప్పటికప్పుడు నువ్వు పరీక్షించుకొని చెక్ చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. సహజంగా చూసినట్లయితే ప్రియులారా, కొన్నిసార్లు యోబు యొక్క జీవితాన్ని మనం చూసినట్లయితే అక్కడంతా అంటున్నాడు, నీవేళ నాతో వాద్యమాడుచున్నావో నాకు తెలియచేయము. బైబిల్ గ్రంథంలో మనం చూస్తే ఇప్పుడు యోబు యొక్క లైఫ్లో వచ్చినటువంటి మార్పు ఏంటంటే దేవునితో వాద్యమాడటం ప్రారంభించాడు. ఎందుకు వాద్యమాడుతున్నాడు? ఈ శ్రమ, కష్టం, బాధ తట్టుకోలేక, ఇబ్బంది తట్టుకోలేక ఆ వాద్యమాడే పరిస్థితుల్లోకి వచ్చేసాడు. ఈరోజు ప్రియులారా, మనందరం కూడా విశ్వాసంలో బలపరచబడటానికి దేవుడు మన జీవితంలో ఏదైనా అనుమతింపజేసినప్పుడు అది అనుకూల పరిస్థితుల్లో మాత్రమే కాదు, ప్రతికూల పరిస్థితుల్లో కూడా, అంటే ఇబ్బందికరమైన శోధన సంబంధమైనటువంటి శ్రమతో కూడినటువంటిది ఏదైనా మన జీవితంలోకి అనుమతింపబడినప్పుడు మనం ఒకవేళ పరీక్షించబడతా వస్తున్నామో ఎప్పటికప్పుడే మనం జాగ్రత్తగా చూసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే ఒకవేళ దేవుడు అది నీ పరీక్ష కొరకై నీ జీవితంలో ఆ శ్రమను కానీ, ఆ శోధన కానీ, ఇబ్బందులు కానీ నీ జీవితంలో అనుమతింపజేసినట్లయితే దానివల్ల ఏమవుతావంటే నీ జీవితంలో ఆత్మ సంబంధమైనటువంటి సౌందర్యాన్ని వెల్లడిపరిచేటప్పుడు ఫెయిల్యూర్ కానీ, అంటే సక్సెస్ కానీ, ఈ రెండిట్లో నీ లైఫ్లో ఖచ్చితంగా దేవుడు నిన్ను కనుగొనటానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఎందుకంటే నువ్వు ఫెయిల్యూర్ అయిపోయే వ్యక్తివైతే, అంటే విశ్వాస సంబంధమైన పరీక్ష అయితే విశ్వాసంలో ఫెయిల్యూర్ అయిపోతావు. అలాగే నిరీక్షణ సంబంధమైన పరీక్ష అయితే అది నిరీక్షణలో ఫెయిల్యూర్ అయిపోతాం. అలాగే మనము ప్రియులారా, కొంతకాలం తర్వాత నిన్ను ఒక మంచి అంటే వజ్రములాగా షైనింగ్గా చేసి నిన్ను ఒక పదును పెట్టి నిన్ను ఒక ఆత్మ సంబంధమైనటువంటి సౌందర్యం నీలోంచి తీసుకురావాలనే దేవుడి ఉద్దేశంతో నీకు వాటిని అనుమతింపజేస్తే చివరికి నీలో ఆ సౌందర్యం కనపడకపోగా నువ్వు ఆత్మీయంగా ఒక బలహీనమైన వ్యక్తిగా మిగిలిపోతావు. కనుక ప్రియులారా, దేవుని పిల్లలమైన మనమండి, అందుకే ఆత్మ సంబంధమైనటువంటి విషయాల్లో ఈ శరీర సంబంధంగా మనకు వచ్చే ప్రతి శోధనని ఆత్మ సంబంధమైన విషయాలతో పోల్చి చూసుకోవాలి.
దేవుడు నన్ను ఎందుకు ఇలా అనుమతింపజేస్తున్నాడు, దేవుడు నన్ను ఎందుకు ఇలా నడిపిస్తున్నాడు, దేవుని ఉద్దేశం ఏమైంది, దేవుని చిత్తం ఏమైంది, ఎప్పటికప్పుడే మనల్ని మనం అసెస్ చేసుకుంటా మనం ముందుకెళ్ళగలిగితే దేవుడు మనల్ని బలపరుచుకుంటా వస్తాడు. కావాలంటే పరిశుద్ధ గ్రంథంలో మనం చూడండి, యోసేపు జీవితంలో అనుమతించిన శ్రమలు యోసేపు యొక్క ఆశీర్వాదానికే మూలమవుతా వచ్చినాయి. కనుక యోసేపు ఆ పరీక్షలో నిలబడి వాటన్నిటిలో ఎప్పుడూ కూడా దేవుని దగ్గర వాద్యాలు ఆడలేదు. ఏమి కూడా ప్రియులారా, కొంత సమయంలో సర్టెన్ టైంలో ఆ బాధ తట్టుకోలేక వాద్యమైతే ఆడుతూ వచ్చాడు. కానీ దేవుని యొక్క పరీక్ష కొరకైతే నిలబడటానికి ప్రిపేర్ అవుతూ వచ్చున్నాడు. ఈరోజు మనందరి జీవితాల్లో కూడా కష్టము, బాధ, శ్రమ, శోధనలు అట్లాంటి వాటిలో మనం నిలబడటమే చాలా కష్టం. వాటిలో మనం అభ్యాసం చేసుకోవటం చాలా అవసరం. క్రైస్తవ జీవితంలో ఎస్పెషల్లీ దేవునిలోకి వచ్చినటువంటి ప్రజలకు ముందు ఈ అభ్యాసం చాలా కావాలి. ఈ అభ్యాసం కానీ మనం చేయగలిగితే కష్టకాలాల్లో, ఇబ్బందులు వచ్చినప్పుడు, శోధనలు వచ్చినప్పుడు దేవుని పక్షాన్ని నిలబడటానికి నువ్వు కానీ ఒక మంచి దృఢమైనటువంటి విశ్వాసంలో కానీ నువ్వు ఉండగలిగితే నీ లైఫ్ చాలా బాగుంటుంది. దేవుడు నిన్ను బ్లెస్ చేయటం ప్రారంభిస్తాడు, ఆశీర్వదించడం ప్రారంభిస్తాడు. దినాలు గడిచే కొద్దీ నీలో ఒక రకమైనటువంటి శ్రేష్టమైనటువంటి ఆశీర్వాదకరమైన స్థితిలోకి నేను తీసుకురావడానికి దేవుడు నిన్ను ప్రిపేర్ చేస్తున్నాడు నువ్వు తలంచాలి ప్రియులారా. అందుకనే దేవుని వాక్యంలో కూడా మనం పరిశీలించినప్పుడు అక్కడ అందుకని యోబు గురించి స్పష్టంగా చెప్పబడతా వచ్చింది. ఇంతకుముందు నువ్వు ఎప్పుడు కూడా మోకాళ్ళుని ప్రార్థించకపోతే ప్రభువు నాకు విశ్వాసం లేదేమోనని నాకు సందేహంగా ఉంది, నాకు విశ్వాసం కావాలయ్యా అని తెలిసేలా దేవుని సన్నిధిలో ప్రార్థన చేస్తురా. మరిన్ని కష్టాలు పంపమని ప్రార్థించడమే కదా దాని అర్థం ప్రియులారా. కనుక కష్టాలు పంపుతున్నామంటే పరీక్షించబడటమే కదా. పరీక్షించబడటం అంటే పరీక్ష ద్వారాగా జయాన్ని అనుభవించడానికి కొరకే కదా. కనుక ప్రియులారా, ఈ ఉదయకాల సంబంధు నీ నా జీవితాల్లో వాద్యమాడుతున్నావా, సణుగుతున్నావా, దేవుడి మీద ఏమైనా గొణుగుతున్నావా? అంతరంగంలో కొన్నిసార్లు మనం పైకి ఏమనకపోయినా అంతరంగంలో తెలియనటువంటి ఒక రకమైనటువంటి అసహనం నీలో వచ్చేస్తుందా? నీలో ఏదైనా సరే ఇంకా దేవుడి మీద ఆ యొక్క అసహనంతో కూడినటువంటి బాధను, కష్టాన్ని నువ్వు అనుభవిస్తా దేవుని మీద ఇంకా నన్ను ఎందుకు ఇలా ఉంచుతున్నాడని చెప్పి నువ్వు ఏదన్నా ఎక్స్ప్రెస్ చేస్తున్నావా? అలాంటి ఆలోచనలు ఏం పెట్టుకోవద్దండి. ఎందుకంటే దేవుడు అన్యాయస్తుడు కాదు, దేవుడు నమ్మదగినటువంటి దేవుడు. దేవుడు అనుమతించే ప్రతి శ్రమ వెనుక మేలే కానీ కష్టం ఎప్పుడూ ఉండదు. కనుక శ్రమ వెనుక దాచి ఉంచిన మేలు అందిపుచ్చుకోవాలంటే ఫస్ట్ నువ్వు పరీక్షించబడుతున్నావు అని గ్రహించు. ఒక విషయం స్పష్టంగా చెప్పి ప్రార్థన చేసుకుందాం ప్రియులారా. వన్స్ మన జీవితంలో ఒక శ్రమ వచ్చినప్పుడు, ఒక శోధన వచ్చినప్పుడు మనం దాన్ని తట్టుకొని నిలబడి దేవుని ఏమాత్రం దూషించకుండా ఏమాత్రం సందేహించకుండా, ఏమాత్రం కూడా మనసులో అనాలోచన రాకుండా విశ్వాసంలో దృఢంగా ఉంటూ దేవా నన్ను ఈ శ్రమ నుంచి తప్పించమని దేవుని పక్షాన నిలబడి ప్రార్థన చేసే వచ్చే వాళ్ళకి దేవుడు రానైన ఆశీర్వాదాలు ఇవ్వటానికి ఇష్టపడతా వస్తాడు. అలా కాకుండా మనకు ఒక శ్రమ శోధన వచ్చినప్పుడు మనం నిరాశ నిస్పృహలకు వెళ్ళిపోయి, సందేహంలోకి వెళ్ళిపోయి, అల్పవిశ్వాసంలోకి వెళ్ళిపోయి, ఆ బలహీనులం అయిపోయి మన పరిస్థితి అయిపోయిందని చెప్పి ఎవరైతే ఓటమిని అంగీకరిస్తూ అలా బలహీనులుగా ఉండిపోతారో అలాంటి వారికి దేవుడు రానైనటువంటి ఆశీర్వాదాలు ఇవ్వటం మానేసేస్తాడు. ఎందుకంటే ప్రియులారా, వాళ్ళు బలహీనమైనటువంటి వారిని దేవుడు ఏ బలహీనమైన స్థితిలో ఉన్నటువంటి వారికి దేవుడు ఏ ప్రయోజనాన్ని చేకూర్చడు ప్రియులారా. కనుక ఈ యొక్క ఉదయకాల సంబంధం ఆలోచిస్తే యోబు బలమైనటువంటి విశ్వాసంలో ఉండబట్టే వాద్యాలు ఆడినప్పటికీ దేవుడితో కొంత, కానీ విశ్వాసంలో మాత్రం సన్నగిల్లలేదు, ఆత్మీయతలో కూడా మాత్రం సన్నగిల్లలేదు. అందుకే యోబు యొక్క లైఫ్లో రెండంతల ఆశీర్వాదాన్ని అనుభవిస్తూ వచ్చున్నాడు. కనుక నీవు నేను ఇటు అనుభవంలోకి రావాలని ప్రభుపేట మనవి చేస్తూ దేవుడి మాటలు దీవించునుగాక. ప్రార్థన చేసుకుంటాం. పరిశుద్ధుడా, ప్రేమ నమ్మకం కలిగిన మా తండ్రి, మహోన్నతుడైన మా ప్రభువా, ఆయన కొందనాలు స్తోత్రాలు. కష్టాలు, శోధనలు, ఇరుకులు, ఇబ్బందులు వచ్చినప్పుడు దేవా వాటిని సహించుకుని విశ్వాసంలో బలమైన వారిగా ఉండుటకు తగిన జ్ఞానాన్ని నాకు మాకు దయచేయండి అయ్యా. అప్పుడే మేము ఆత్మీయ జీవితంలో అనేక రీతులుగా ఆశీర్వదించబడతామని ఈరోజు తెలియపరిచినందుకు స్తోత్రాలు. వాద్యాలు ఆడే మనసు, అలాగే తండ్రి నాయన మనసులో సందేహాలు, అలాగే తండ్రి నాయన ఆయా రీతులుగా తండ్రి అసహనానికి గురవటం, ఇవన్నీ మాలోంచి తొలగించి వేసేయండి. నెమ్మది కలిగి జీవించే మనసు దయచేయవలసిందిగా యేసు క్రీస్తు ప్రభువారి నామం పేరిట ప్రార్థించి వేడుకొనుచున్నాను తండ్రి, ఆమేన్. మన తండ్రి దేవుని ప్రేమయు, కుమారుడైన యేసుక్రీస్తు ప్రభువారి కృపయు, పరిశుద్ధాత్మ యొక్క సహవాసము సదాకాలం మనకు తోడే నడిపించునుగాక. Amen. Praise Lord. God bless you.